Prathipadu RTC complex ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన అమ్మ టిఫిన్ సెంటర్ను స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత స్వయం ఉపాధి వైపు అడుగులు వేయడం అభినందనీయమన్నారు. సృజనాత్మకత ఆలోచనలతో వ్యాపార రంగంలోకి ప్రవేశిస్తే సమాజం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాళ్ల జగదీష్, కొమ్ముల కన్నబాబు, అంబటి బుజ్జి, ఇళ్ల అప్పారావు, యాళ్ల విశ్వేశ్వరరావు, ఎలుగుల నాని, కుండల అప్పారావు, నాయకులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చేస్తున్నారా? వచ్చేస్తున్నారా? ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది? మరి అందరూ పడాలి కదా. ఇక్కడ అయితే రౌండ్ ఇంకా అందరూ పడతారు. మరి ఇక్కడైతే ఆ నలుగురు పడతారు.